Welcome to Good News India. Telugu Desam పార్టీకి సంబంధించిన ఛానల్స్ తెలంగాణలో వ్యవహరిస్తున్న తీరైతే ఎవరికీ నచ్చట్లేదు. దీనివల్ల కాంగ్రెస్కే తీరని నష్టం జరుగుతుంది. అసలు ఏంటి అంటే ఈ Yellow Media అని పిలుస్తుంటారు అనమాట. సో అంటే ఈ టీడీపీకి సంబంధించిన ఛానల్స్ మొత్తాన్ని Yellow Media అని పిలుస్తుంటారు. ఈ Yellow Media ఏం చేస్తుంది అంటే కేవలం Revanth Reddy కి సంబంధించినవన్నీ పాజిటివ్గా పెట్టేసి బీఆర్ఎస్కి సంబంధించినవన్నీ నెగిటివ్గా పబ్లిసిటీ అయితే చేస్తున్నారు. రీసెంట్గా ట్యాంపింగ్ కేసు జరిగింది కదా, సో ఆ ట్యాంపింగ్ కేసు గురించి బీఆర్ఎస్కి ఇంకా నెగిటివ్ అవ్వాలని దానికి సంబంధించిన పోస్టులు అన్ని పెడుతూ ఉన్నారు బీఆర్ఎస్కి నెగిటివ్గా. దీనివల్ల బీఆర్ఎస్కి ఎటువంటి నెగిటివ్ జరగదని, KTR గారికి ఎటువంటి నష్టం జరగదని అయితే KTR గారు రీసెంట్గా స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇంకా కేసీఆర్ గారు ఇచ్చిన స్ట్రిక్ట్ వార్నింగ్ వల్ల ఏమైంది అంటే ఈ ఎల్లో మీడియాకి సంబంధించిన ఛానల్స్లో వీళ్ళకి ఆపోజిట్ గా పెట్టిన తమ్నేల్స్ కానీ పోస్టులు కానీ అన్ని డిలీట్ చేశారనమాట. ఇంకా ఏంటి అంటే రీసెంట్ గా ఒక న్యూస్ ఛానల్ పై దాడి జరిగింది కదా, ఆ దాడి జరిగిన వెంటనే ఈ టీడీపీ కార్యకర్తలందరూ అంటే చంద్రబాబు గారు కానీ లోకేష్, Pawan Kalyan వీళ్ళందరూ ట్విట్టర్ లో అయితే ట్వీట్ చేశారు. అసలు వీళ్ళ పార్టీకి సంబంధించిన ఛానల్ కాబట్టి వీళ్ళు ట్వీట్ చేశారని చెప్పి జనాలు అయితే అలా నమ్ముతూ ఉన్నారు. ఇంకోటి ఏంటి అంటే ఆ ట్యాంపింగ్ కేసులో ఇదంతా వీళ్ళు వెనకుండి నడిపిస్తున్నారని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉన్నారు, ఎందుకంటే ఈ రీసెంట్ గా జరిగిన ఇన్సిడెంట్ వల్ల. సో ఇదంతా జరగడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి నెగిటివ్ జరుగుద్దని. ఇంకోటి ఏంటంటే Revanth Reddy చంద్రబాబు శిష్యుడు అని చెప్పి చెప్తుంటారు. ఇంకొకటి Revanth Reddy గారు కూడా ఏమన్నారంటే నేను ఆయన శిష్యుడిని కాదు, జస్ట్ ఆయన అనుచరుని అని చెప్పి చాలా మీటింగ్లో అయితే చెప్పారు. ఇదంతా అవటం వల్ల సో ఈయన తెలుగుదేశం సపోర్ట్ ఉంది, సో వాళ్లే కావాలని Revanth Reddy పవర్లో ఉన్నాడు కదా, ఆయన అండం చూసుకొని రెచ్చిపోతున్నారు అని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. సో దీని మీద తెలంగాణ ప్రజలు కానీ, తెలంగాణ నాయకులు కానీ, బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ అయితే ఫైర్ అవుతూ ఉన్నారు. ఇది కనుక అలా కొనసాగుతూ ఉంటే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ కి ప్లస్ అవుతుంది కానీ మైనస్ అవ్వదని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు కావాలని ఈ కంటెంట్ క్రియేట్ చేస్తున్నారని, కావాలని వీళ్ళ మీద నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నారని చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇలాంటి పోస్టులు కనుక ఇంకా ఫ్యూచర్లో జరుగుతూ ఉంటే దానివల్ల మాకు ప్లస్ అవుతుంది, మాకైతే మైనస్ అయితే జరగదని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు క్లియర్గా అయితే చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.